Hi Ravi.
Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారనుకుంటున్నాము. కార్తీక మాసంలో స్వామివారిని ఆరాధిస్తూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఈరోజు మళ్ళీ సాయి సిల్క్స్ మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
మేము ఎందుకు ఒక one or two days delay ఎందుకు ఏంటంటే నాకు స్టాక్ రావడానికి డిలే అయింది.
ఓకే.
అలా డిలే అయిందని ఎవరు డిలే ఎందుకు అయిందంటే మేము ఏదైనా స్టాక్ పర్చేజ్లో ఉండడం కానీ స్టాక్ ఏదైనా రావడంలో కానీ వన్ డే టూ డేస్ అలా డిలే అవుతుంది.
Okay
అలాగని ఎవరు కూడా బాధపడద్దు.
ఓకే.
బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికే వెయిటింగ్ ఉంటుంది అనమాట మన సాయి సిల్క్స్ అయితే.
ఓకే.
అలాంటి కలెక్షన్స్లో మంచి కలెక్షన్ ఈరోజు ఇవ్వబోతున్నాను. అది ఏంటి అంటే Kalamkari cotton saris
Wow, designs మాత్రం ఆసమ్గా ఉన్నాయండి.
full video
నెక్స్ట్ జస్ట్ ఇది sample, full video.
full video full video రెడీగా ఇస్తాను.
ఓకే.
మన ఛానల్ అయితే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
చేసుకొని ఉంటే మంచి కలెక్షన్స్, ఫస్ట్ క్వాలిటీ శారీస్ మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేని ప్రైసెస్ మన సాయి సిల్క్స్లో అయితే దొరుకుతాయి.
ఓకే.
ఆల్రెడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న కస్టమర్స్ అయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన కలెక్షన్ పర్చేజ్ చేసుకోవడం అనేది నెక్స్ట్ స్టెప్. ఫస్ట్ అనేది మన క్వాలిటీ, మన ప్రోడక్ట్స్ చూడాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఓకే.
ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది టూ షాప్స్, షాప్ నెంబర్స్ రెండు వందల పదిహేడు, రెండు వందల పద్దెనిమిది.
ఓకే.
ఈ రెండు షాప్స్ అయితే మనవి. మీకు ఈ సిటీ మార్కెట్ అనేది గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు వాసవి మార్కెట్ అనేది ఐడియా ఉంటుంది. ఆ వాసవి మార్కెట్కి ఆనుకున్నటువంటి కాంప్లెక్స్ ఈ సిటీ మార్కెట్ అనేది కాంప్లెక్స్ పేరు ఇది.
అవును. ఓకే.
అందులో మన two one seven two one H మనకి షాప్ ఎంట్రీ అవ్వగానే స్టార్టింగ్లోనే మన షాప్స్ ఉంటాయి.
ఓకే.
మీరు మళ్ళీ కాంప్లెక్స్ మొత్తం తిరగక్కర్లా, మీరు చక్కగా బయట నుంచొని ఈ మన షాప్ నెంబర్స్ అనేది అర్థం కాకపోతే కాల్ చేయండి, మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాము. ఇంకా కలెక్షన్ లేట్ చేయకుండా అర్జెంటుగా వెళ్ళిపోయి కలెక్షన్ చూసుకుందాము.
ఓకే.
మీరు కూడా అలాగే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
ఇవి ప్రైసెస్ ఎలా ఉంటాయి, డైస్ ఎలా ఉంటాయి, తర్వాత మార్కెట్ ప్రైస్, రీసెల్లింగ్స్ ఎలా చేసుకోవచ్చు, దీని మెజర్మెంట్స్, దీని printings, blouse printings, blouse measurements అన్నీ చక్కగా క్షుణ్ణంగా చెప్తాను.
ఓకే.
ఇక కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం మాధవి.
ఓకే
డిజైన్స్ అయితే అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతంలాగా ఉన్నాయి. ప్రింట్స్ అయితే కలంకారీ ప్రింట్స్.
ఓకే
ఇది నేను డైరెక్ట్ యూనిట్స్ని పరీక్షించి స్టాక్ పర్చేస్ చేశాను.
ఓకే
డైరెక్ట్ ఇది అసలు రా మెటీరియల్, ఇది రా మెటీరియల్ రా మెటీరియల్ ఎలా వస్తుంది, దీన్ని ఎలా ఎలా కలర్ ఎక్కిస్తారు, తర్వాత కలర్ ఎక్కించిన తర్వాత దీని ప్రింటింగ్స్, దీని వాషింగ్స్, దీని ఐరన్, ఫైనల్గా మన దగ్గరికి వచ్చి మన దగ్గర నుంచి మన మన కస్టమర్స్ దగ్గరికి వెళ్తారు స్టాక్ అనేది.
okay ఓకే అవును
హార్డ్ వర్క్ అనేది అంత ఉంటుంది. ఇది శారీస్ అన్నీ కూడా పక్కా ఐదున్నర మీటర్ వస్తుంది, బ్లౌజ్ వన్ మీటర్ వస్తుంది.
అవును ఓకే అవును, పెద్ద కొలతలు, శారీ కొలతల్లో ఇది హెవీ.
చాలా పెద్దవి ఇవి, మళ్ళీ షింక్ అవ్వడం, అందులో ఐరన్ అనేది అవసరం లేదు.
అవును. Okay,
Full hundred percent malai cotton kalamkaris.
Super.
ఇందులో డిజైన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఓకే
ప్రతి ఒక్క డిజైన్ ఎక్స్ట్రాడినరీ.
ఓకే, ప్రతిదీ ఇలా ఓపెన్ చేసి ఒకసారి చూసేద్దామండి. వరుస వరుసనే ఫైవ్ ఫైవ్ శారీస్ చొప్పున పెట్టుకుంటూ వెళ్ళిపోదాము, ఎందుకంటే ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా గబగబా మీకు శారీస్ డిజైన్స్ ఇచ్చినట్లు ఉంటుంది అనమాట. మీకు ఏది నచ్చితే అది అనేది మీరు స్క్రీన్ షాట్ పెట్టేసేసేయండి, ఉంది లేదు అనేది ఒకవేళ, ఎందుకంటే మీరు ముందు వెనక ఎవరు ఆర్డర్ పెడతారనేది ఐడియా ఉండదు కాబట్టి ఉంది లేదు అనేది కూడా మేము క్లారిటీగా చెప్పడానికి ఉంటుంది. అందుకనే ఫైవ్ ఫైవ్ చొప్పున పెడతాము. డిజైన్కి వచ్చేసి ఒక్కొక్క డిజైన్ పెడుతున్నాం అనమాట. ఫైవ్ ఫైవ్ వచ్చేసాయి. ఓకేనా? ఈ ఫైవ్ నచ్చింది అనుకోండి, మాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాము. ఓకేనా? ఫైవ్ మీకు దగ్గరగా ఒకసారి చూపిస్తున్నాను. ఎల్లో కలర్, మెంతిపిండి ఎల్లో షేడ్ అనమాట. బ్లాక్, రామా గ్రీన్, అవును, మెరూన్కి, అవును.
గ్రీన్ గ్రీన్ మీద బర్డ్స్ వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి మెరూన్ మీద లోటస్ ఫ్లవర్స్, ఎల్లో వచ్చేసరికి Pochampally design, Pochampally design.
Okay okay. Ravi గారు ఇంకొక ఆసమ్ డిజైన్ అనేది పట్టుకున్నారు.
Next
ఎల్లో కలర్ డిజైన్ ఉంది కదా, దానిలో ఇదొక పింక్, పింక్ కూడా అదొక రకమైన పింక్, కనకాంబరం డార్క్ పింక్ అంటారు చూసారా, ఆ షేడ్ వచ్చింది.
ఇది ఒక కలరు. తర్వాత cream birds.
Cream cream colour. Maximum మీకు అర్థమయ్యేలాగానే నేను నీట్గా చూపిస్తానండి. నెక్స్ట్ డిజైన్ ఇదొక మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి బ్రౌన్, మెరూన్ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
ఒక్కసారి అయితే ఓపెన్ చేద్దాం మాధవి, ఒక్క పీస్ ఓపెన్ చేద్దాము.
ఓకే ఓకే, ఇప్పుడు టెన్ డిజైన్స్ అనేది వేసేసాము.
ఓకే, క్లారిటీగా ఒకసారి ఓపెన్ చేసి చూపించడం అనేది జరుగుతుందండి.
ఇది వచ్చేసి పళ్ళు. ఇది ప్రతి ఒక్కటి కూడా శారీ డిజైనింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో పళ్ళు కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఓకే, అవును.
బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి.
ఓకే ఓకే, మీకు డిజైన్ ఏంటంటే ఇలా అర్థమయ్యేలాగా చూపిస్తాము. బ్లౌజ్
ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా ఇదిగోండి మనకి వన్ మీటర్ దాకా వస్తుంది. ఇక్కడ నుంచి ఇదంతా బ్లౌజ్ పార్ట్.
చాలా పెద్ద బ్లౌజ్ పార్ట్ అనేది ఇస్తాడు. అంటే మనకు శారీ పన్నా మీద అదే మనం అనుకున్నాం కదా, కలంకారీలో శారీ పన్నా మీద ఏమవుతుందంటే మీటర్ మీద పాతిక పాయింట్లు అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఎంత స్టౌట్ ఉన్నా శారీ అనేది ఎంత స్టౌట్ ఉన్నా సరిపోతుంది. శారీ విత్ బ్లౌజ్ కూడా అంతే ఇదిగా వస్తుంది.
ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే మనకి హ్యాండ్ బ్లాకింగ్ అని తెలియటానికి ఇదిగోండి ఇలా వేస్తారు ప్రింటింగ్స్.
ఓకే
ఇవన్నీ హ్యాండ్ బ్లాకింగ్స్. మళ్ళీ మీరు ఏదో అనుకోవద్దు, మచ్చలా మరకలా అనుకోవద్దు.
ఓకే,
ఇది చేత్తో వేసాయి కాబట్టి టచ్ అవుతూ ఉంటాయి.
అవును.
ఇవన్నీ కూడా అసలు మీరు ఇంకా స్టార్చ్ పెట్టే పని లేదు, అవాన్స్ క్వాలిటీ అనమాట, అంత బాగుంటుంది అనమాట.
ఓకే ఓకే
సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓకే
ఇవి వాడితే కనుక మళ్ళీ నెక్స్ట్ టైం అనేది ఇంకా ఎలాంటి వాడలేరనమాట. వితౌట్ స్టార్చ్తో రెగ్యులర్ వేర్ అంటే మనం ఒక సింథటిక్ శారీ ఎలా యూజ్ చేసుకుంటామో ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు ఈ మోడల్ శారీస్ని.
ఓకే
ఇందులో డిజైన్స్ ఇస్తాను ఇంకా.
ఓకే
ఇది ఒకసారి తీసేసి వేరే డిజైన్స్ పెడదాం.
ఓకే. ఈ టెన్ డిజైన్స్లో మీకు ఏది నచ్చిందో ఒకసారి మాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ టెన్ డిజైన్స్ అనేది వాచ్ చేసేద్దాము. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దామండి. గ్రీన్, డార్క్ గ్రీన్, గ్రీన్కి ఇలా మా పర్పుల్ ఇచ్చాడు. గ్రీన్ మీద పర్పుల్ డిజైన్ ఇచ్చాడు.
Special Buddha
Special Buddha,
brown, dark brown.
brown, brown pink cream. అసలు కాంబినేషన్ అనేది ఎంత డిఫరెంట్గా దానికి సెట్ చేశాడంటే బా చాలా బాగున్నాయి. బిగ్ ఫ్లవర్స్, స్మాల్ ఫ్లవర్స్ రెండు రకాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. ఇది ఆర్మీ గ్రీన్.
ఈ యొక్క ఫైవ్ డిజైన్స్ మాత్రమే.
ఓకే, ఎగ్జాక్ట్గా ఎలా అయితే ఉన్నాయో అలాగే పడుతున్నాయండి.
తర్వాత
దీనిలో మార్ఫేజింగ్ అనేది ఏం లేదు. మీకు నచ్చిన నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
తర్వాత రీసెల్లర్స్ కూడా మీకు ఈ డిజైన్స్ అన్నీ కూడా చక్కగా ఒక్కో దానిలో టూ ఉన్నా త్రీ ఉన్నా అలా కూడా ఉన్నాయి. అలా కూడా మీరు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ ఇంకా డిజైన్స్ ఉన్నాయి ఇస్తాను మనకి.
ఓకే, ఇక్కడ ఫైవ్ కలర్స్ అనేది ఒకసారి మీకు దగ్గరగా ఒకసారి చూపిస్తున్నాను. Okay, next design ash colour. Ash కలర్కి blue, royal blue.
క్రీమ్ మీద మెరూన్ పోచంపల్లి డిజైన్ ఇది. గ్రీన్ కలర్, ఆకుపచ్చ కలరు, క్రీమ్,
ఇది కూడా బాగుంటుంది ఫిష్.
మెరూన్, దాని మీద నీలం కలరు ఫిష్.
ఈ యొక్క ఫైవ్ డిజైన్స్ మాధవి.
సూపర్ ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదామా?
ప్రైస్ వద్దా?
చెప్పండి, మర్చిపోతున్నాం మేము.
మనమైతే కలెక్షన్ చూపిస్తూ ఉన్నాం.
అవును,
మళ్ళీ ప్రైస్ చెప్తే మన కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా హ్యాపీగా ఉంటారు.
ఓకే, అవును.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు,
ఆరు వందల నలభై తొమ్మిది. మనం అంతకుముందు లాస్ట్ ఇయర్ పెట్టింది six eighty five, six seventy five rupees.
six seventy five rupees. యాక్చువల్గా ఏంటంటే ప్రైసెస్ కూడా అనేది అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి.
అవును
ఎందుకంటే యారన్ రేట్ పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రైస్ పెరిగిద్ది.
అవును అవును
లేబర్ లేబర్ ఛార్జెస్ పెరిగినా ప్రైస్ పెరిగిద్ది.
అవును
ఎందుకంటే ఇవన్నీ శారీస్ అన్ని తయారవడానికి మెయిన్ వాటర్ ఉండాలి.
అవును.
వాటర్ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రైసెస్ చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు present price అయితే కనుక ఇది మనం ఇచ్చే ప్రైస్ వీవర్స్ ప్రైస్కే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట.
Okay, weavers.
మలై Kalamkari కాటన్ శారీస్ ఏదైనా కూడా six forty nine rupees.
Okay okay
ఇవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
okay
collection వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయి.
ఓకే
బల్క్గా తీసుకుంటే ఆర్టీసీ ఫెసిలిటీ ఉంటుంది. మీరు ఏ గ్రామంలో ఉన్నా, ఏ సిటీలో ఉన్నా, తర్వాత ఏ స్టేట్లో ఉన్నా కూడా మన కలెక్షన్ అనేది హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
okay,
collection వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ వేరియేషన్ ఉంటాయి అన్నమాట.
సెపరేట్ ఉంటాయి.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, చూద్దాము ఫాస్ట్గా.
ఓకే, ఇంకా అసలు లేట్ అనేది చేయకుండా ఏమి వివరించకుండా నిదానంగా డిజైన్స్ చూసుకుంటూ వెళ్ళిపోదాం. నెక్స్ట్ నెక్స్ట్ డిజైన్ ఇది సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఇవన్నీ కూడా ఫిగర్స్ వస్తాయి మాధవి.
ఓకే
ఫుల్ సేల్ ఉన్నాయి, ఫుల్ సేల్ ఉంటుంది ఇవైతే.
ఓకే, అవును,
అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది డిజైన్స్ అన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ కూడా ఎక్కువ స్టార్స్ కూడా బాగా యూజ్ చేస్తున్నారు కలంకారీస్, ఎందుకంటే మెయింటెనెన్స్కి చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
అవును అవును. కా కలర్ కాంబినేషన్ కూడా బాగా బ్రైట్గా కనిపిస్తుంది.
బ్లాక్,
బ్లాక్,
మెరూన్,
మెరూన్,
తర్వాత చిక్కు షేడ్.
ఓకే, చాలా బాగా బ్రైట్ పడుతున్నాయి, చాలా బాగున్నాయి. ఫోటోలో మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫైవ్ కలర్స్.
యాక్చువల్గా ఇవన్నీ కూడా రిటైల్ మార్కెట్లో వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ దాకా సేల్ సేల్ నడుస్తుంది అనమాట.
అవును
కానీ మనం ఇచ్చేది ఏంటంటే వీవర్స్ ప్రైస్కే కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీసే మనం పెట్టాం అనమాట.
అవును
అంటే చాలా అంటే చాలా లో మార్జిన్తో మనం ఈ కలెక్షన్ ఇస్తున్నాం.
అవును అవును.
ఎందుకంటే మన షాప్ ఏంటంటే వీవర్స్కి సపోర్ట్ చేసే షాప్ మనది.
ఓకే,
ఎందుకంటే క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా ప్రైసెస్ కూడా చాలా తక్కువకి ఇవ్వాలనే ఉద్దేశంతో మనమైతే అలాంటి కలెక్షన్స్ మనం ఎంచుకుంటాం. ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయిగా, ఇస్తాను.
Okay.
Maroon
Maroon colour, maroon కలర్కి లక్స్ గ్రీన్ బార్డర్ వచ్చింది. బార్డర్ మీద ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయి. డిజైన్ ఏది నచ్చితే అది మాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
బల్క్గా తీసుకోవాలనుకుంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
మీరు maximum one or two saris కావాలంటే హ్యాపీగా ఆన్లైన్లో పెట్టుకోండి. బల్క్గా తీసుకోవాలనుకుంటే కనుక షాప్ని అయితే విజిట్ చేయండి.
ఓకే.
ఎందుకంటే వన్ ఆర్ టూ శారీస్ అంటే ఆర్డర్ పెట్టుకుంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మేము ఏదైనా వీడియో కాల్లో హోల్సేల్ కస్టమర్స్తో బిజీగా ఉన్నా కానీ కొంచెం మీకు ఏదైనా వన్ ఆర్ టూ శారీస్ ఇవ్వలేకపోయినా మ్యాక్సిమం వీలైతే ఆర్డర్ పెట్టేసుకోండి. లోకల్ కూడా మన లోకల్ కూడా మీకు వన్ అవర్ డెలివరీ ఇస్తాం మనం స్టాక్ అనేది.
ఓకే. పోచంపల్లి డిజైన్, దానికి black colour border, black brown Ravi?
Black
Black black colour border వచ్చింది.
ఇది కూడా బాగుంది.
బ్లూ కలరు. ఇదేంటంటే త్రీ టూ త్రీ షేడ్స్ అనమాట. అసలు చాలా బాగున్నాయి. మెరూన్.
ఇందులో ఈ టెన్ డిజైన్స్ చూపించాను మాధవి. మళ్ళీ ఇవి తీసేసి మళ్ళీ డిజైన్స్ అయితే ఇద్దాం మళ్ళీ.
Okay. Okay. Design.
Next design Madhavi, ఇది కూడా పోచంపల్లి ప్రింట్స్.
ఓకే.
ఇవి కూడా ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
అసలు కలంకారీ అంటేనే అసలు కాటన్స్ అనే కాటన్స్ అంటేనే మన సాయి సిల్క్స్.
అవును
సాయి సిల్క్స్కి కాటన్స్కి అంత క్రేజ్ ఉందన్నమాట.
అవును.
ఎందుకంటే మన క్వాలిటీ విషయంలో కానీ ప్రింటింగ్స్ కానీ డైస్ కానీ మనం అసలు కాంప్రమైజ్ అవ్వం.
ఓకే.
తీసుకెళ్తే కంప్లైంట్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు.
అసలు ఉండదు ఉండదు. కలర్స్ మాత్రం సూపర్ ఉన్నాయి.
బ్లాక్
బ్లాక్ బస్ చాలా బాగుంది.
క్రీమ్ విత్ ఫిష్,
సూపర్ ఉంది రవి. డిజైన్స్ ఒక్కోటి ఒక్కోలాగా ఉన్నాయి.
అవును, స్మాల్ ఎలిఫెంట్.
చిన్న ఎలిఫెంట్ డిజైన్ చాలా క్యూట్గా ఉంది డిజైన్ మాత్రం.
తర్వాత లహరియా,
పోచ లెహరియా, పోచంపల్లి లెహరియా.
లహరియా కూడా చాలా బాగుంది. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు కూడా స్కిప్ చేయొద్దు.
దీనిలో బ్లాక్. ఓకే.
ఎందుకంటే ప్రతి డిజైన్స్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయి మన దగ్గర.
అవును. ఎగ్జాక్ట్ కలర్స్ అనేవి సూపర్ అంటే సూపర్గా పడుతున్నాయి రవి. చాలా బాగుంది అసలు. కలంకారీ లుక్ వైజ్ సూపర్ ఉంది. ఇలా చూపించేస్తున్నానండి దగ్గరగా. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మాకు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ డిజైన్స్కి వెళ్ళిపోదామా?
ఇంకా ఉన్నాయి డిజైన్స్, సూపర్ ఉన్నాయన్నమాట డిజైన్స్ అయితే.
వేసేస్తారా?
ఇవి తీసేసి అవి కూడా చూద్దాం.
ఓకే
దీని ప్రైస్ కూడా కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలే.
ఓకే. నెక్స్ట్ డిజైన్ అర్పించేసింది.
నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్యారెట్, డిజిటల్ ప్యారెట్ వస్తుంది.
అవును, కలంకారీలో డిఫరెంట్ లుక్ అనమాట.
Digital parrot sari.
Okay
ఇందులో అయితే కనుక కలర్స్ కూడా ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ కలర్స్ వచ్చినాయి.
ఓకే, కలర్స్ ఒకదాని పక్కన ఒకటి పెట్టేసేయండి.
మ్యాక్సిమం అన్నిట్లో కలర్స్ అయితే వన్ నాట్ టూ అలా ఉన్నాయి.
ఓకే,
కాకపోతే మనం బెయిల్ ఓపెన్ చేసేసి మనం కొంచెం స్పీడ్గా వీడియో ఇవ్వాలని ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే టైం కూడా బాగా లేట్ అయిందని వీడియో చేసి వెళ్దామని చేయడానికి అన్ని వరుసగా డిజైన్స్ అన్ని ఓపెన్ చేసి కవర్స్ తీసేసి ఇప్పుడు ఫాస్ట్గా వీడియో చేస్తాను అనమాట. ఎందుకంటే మన కస్టమర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇంకా
ఒప్పుకోవట్లేదు డైలీ వీడియో.
వీడియో అన్నావు కదన్నా అని చెప్పి కాల్ చేస్తున్నారు.
ఓకే
దానికోసం నేను ఏంటంటే డిజైన్స్ కూడా గ్రేడ్ చేయలేదు, ఫాస్ట్గా ఉన్న డిజైన్స్ అన్ని డైరెక్ట్గా చూపించేస్తున్నా వీడియోలో.
ఓకే,
నచ్చింది నచ్చినట్టుగా మీరు ఆర్డర్స్ ప్లేస్ పెట్టుకోండి.
ఇంకా మీరు మీకు ఒకటి చూపించాలి, ఇంకా చూపించాల్సిన అంటే సేమే ఇవన్నీ కూడా బల్క్గా వచ్చాయన్నమాట. డిజైన్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా బల్క్గా వచ్చాయి. మీకేంటంటే అన్నిట్లో డిజైన్స్ గ్రేడ్ చేసి ఇచ్చేస్తున్నాము. బా సూపర్ ఉందిగా. Next okay, maroon cream shade
Dark blue,
blue. అసలు కలర్స్ కాంబినేషన్స్ మాత్రం ఆసమ్గా ఉన్నాయి రవి. చిక్ షేడ్ మీద పింక్ కలర్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ అనేది పెట్టేసేయండి. పింక్ అనిపించింది కలర్,
black, black
black బా సూపర్ ఉంది. వావ్, మెరూన్ కాంబినేషన్స్ డిజైన్స్ మీ ఇష్టం ఎన్ని కావాలి అనేది. ఎందుకంటే ఇవన్నీ డబల్ డబుల్ వచ్చాయండి, కొన్ని డబల్ వచ్చినాయి తీసేస్తున్నాము. పింక్ పెసర్ గ్రీన్ కూడా వేసేయండి.
doubles, triples అలా కూడా ఉంటాయి కొన్ని, మ్యాక్సిమం డబల్స్ అలా ఉంటాయి.
ఓకే, దీనిలో ఇంకో కలర్ ఉంది కాబట్టి అది కూడా చూపించేస్తున్నాం, పెసర గ్రీన్.
ఇంకో కలర్ కూడా ఉందిగా ఇందులో. ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ వచ్చినాయి మాది.
ఓకే, ఎవరికి
అయితే మనం వరుసగా ఉన్నాయి తీసాము, కొన్ని వన్ నాట్ టూ అనేది అలా మిక్స్గా డిజైన్స్ ఉండిపోయినాయి అనమాట. అందులో కూడా టూ త్రీ కలర్స్ అలా కూడా ఉన్నాయి వీడియో మొత్తంలో.
అవును
అందుకనే నేను వీడియో అనేది ఏంటంటే మన కలెక్షన్ అనేది చక్కగా పూర్తిగా చూడండి.
అవును
పర్చేజ్ చేసుకున్న చేసుకుని మన కలెక్షన్ అనేది పూర్తిగా చూస్తే మనం ఎలాంటి కాంబినేషన్స్ కొంటున్నాము, చాలా స్పెషల్గా ఉన్నాయి లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. మన సాయి సిరీస్ టేస్ట్ అనేది అర్థమవుతుంది.
అవును. ఓకే
ఇవి తీసేసి అవి కూడా చూపిద్దాం మళ్ళీ.
okay, next design
Small Buddha,
ఓ చాలా బాగుంది. కలర్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట.
స్మాల్ బుద్ధ.
ఓకే
ఈ కలంకారీ ప్రింట్స్ అనేది మాధవి యూత్ యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఓకే, ఇది బ్లూ చూసాం కదా, ఇప్పుడు మెరూన్ అండి.
మెరూన్ అనేది బుద్ధలో
ఓకే,
స్మాల్ బుద్ధ చాలా బాగుంది అది. Green,
green, bottle green, okay,
మంచి cream shade.
cream shade.
ఇందులో ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి మాధవి.
అవును,
ఇంకా ఫైనల్గా
ఫైనల్ కలెక్షన్ మనం ఎప్పుడైనా కానీ ఫైనల్ కలెక్షన్ ఇంకా అర్పించేస్తాం అనమాట.
కౌ.
రవి గారు చివరి వరకు కూడా వెయిట్ చేయాలి అనే ఫీలింగ్లో ఉంటుంది ఆయన కలెక్షన్. స్కిప్ అనేది చేయకండి, మంచి మంచి డిజైన్స్ అనేది మిస్ అయిపోతారు. బా చాలా బాగున్నాయి. దీనిలోనే వేరియేషన్ చూడు, maroon, grey colour, yellow colour, ఇది ఒక డిఫరెంట్ నెమలి పింఛం గ్రీన్ మీద green. Four four design, four colours. ఇప్పుడు చెప్పండి కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ రూపంలో మీరే చెప్పాలి.
రియల్గా చెప్పాలంటే నేను స్టాక్ పర్చేజ్ చేయడానికి చాలా అంటే చాలా కష్టపడి స్టాక్ పర్చేజ్ చేస్తాను అనమాట.
అవును
క్వాలిటీ విషయంలో వన్ పర్సెంట్ కూడా నేను అసలు కాంప్రమైజ్ అసలు అవ్వను.
అవును
ఎందుకంటే మన దగ్గర మన దగ్గర స్టాక్ పర్చేజ్ చేసుకునే కస్టమర్స్ అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉండాలి.
అవును
అలా అలా ఆలోచించి మనం అయితే స్టాక్ పర్చేజ్ చేస్తాం అనమాట. ఒక కలంకారీ కాదు, ఫ్యాన్సీ శారీస్ అయినా, డిజైనర్ శారీస్ అయినా, నైటీస్ అయినా, శారీ పెట్టికోట్స్ అయినా, బ్లౌజెస్ అయినా, ఇన్ని ఇంతింత కలెక్షన్స్ మన దగ్గర నుంచి స్టాక్ అనేది డంపింగ్ వెళ్ళిపోతుందంటే మనం ఇచ్చే క్వాలిటీ, మన క్వాలిటీ అనేది ఎప్పటికీ మనల్ని నిలబెట్టుద్ది అనే అనే ఉద్దేశంతోనే మేము క్వాలిటీసే అమ్ముతాం అనమాట.
అవును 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 అవును
ఎందుకంటే క్వాలిటీకి నార్మల్కి ఏంటంటే పెద్ద వేరియేషన్ ఉండదు.
అవును
మహా అయితే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు, మహా అయితే ఇంకో యాభై రూపాయలు ఉంటుంది, అంతకు మించి ఏముండదు.
అవును
సపోజ్ ఇప్పుడు మన సినిమాకి వెళ్తేనే ఎంతో ఖర్చు పెడతాము.
అవును.
అలా అలా ఆలోచించే మనం ఏంటంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేది పర్చేజ్ చేస్తాం మన సాయి సిల్క్స్ నుంచి.
ఓకే
ఇక ఈరోజు కలెక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను.
ఓకే,
ఇది దీని ప్రైస్ కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసరికి వీవర్స్ ప్రైస్.
వాస్తవంగా ఇప్పుడు కలంకారీ బ్లౌజే మనం హండ్రెడ్ రూపీస్ పెట్టాం మాధవి, హండ్రెడ్ రూపీస్ పెట్టాం మనం.
అవును
ఇది six six thirty six and half దాకా శారీ వస్తుంది.
అవును
అసలు ఇది బ్లాకింగ్స్ కానీ దీని వర్క్ అయితే నిజంగా నాకైతే ఒక నేను చెప్పలేను అనమాట. అవన్నీ కూడా నేను వీడియోస్ తీసాను అనమాట.
అవును.
ఫ్రీగా ఉన్న టైంలో ఈ ప్రింటింగ్స్, డైయింగ్స్ అనేది కూడా ఒక వీడియో పెడదాం మన ఛానల్లో.
ఓకే.
మన ఛానల్లో ఇస్తే మన వర్క్ అనేది కూడా మన కస్టమర్స్ తెలుస్తుంది.
ఒకసారి మాకు చూపించవచ్చు కదా మీ ఫోన్లో ఏమున్నాయి అంటే అనేది ఊరికే.
చూపిస్తాను, అంత బాగున్నాయి.
ఓకే. ఓకే.
ఎందుకంటే నేను అంత కష్టపడి స్టాక్ పర్చేజ్ చేశాను అనమాట.
ఓకే.
ఇవన్నీ నేను కలంకారీ యూనిట్స్ చూసి స్టాక్ అనేది ఇలా పర్చేజ్ చేశాను. హాఫ్ డే మొత్తం యూనిట్సే చూసా.
ఓకే. ఇంకా ఇంకేం లేవా? ఓకే. ఇవి వచ్చేసరికి
హాఫ్ డే మొత్తం యూనిట్ పరీక్షించి quality, ironing, finishing, colour dyeing, తర్వాత దీన్ని ప్రింటింగ్ వేసే వాళ్ళు వేయటం, మళ్ళీ దీన్ని మళ్ళీ తీసుకెళ్ళి ఇసుకలో ఆరేయటం, మళ్ళీ దీన్ని వాషింగ్ తీసుకెళ్ళటం, ఇలాగా ఇలా మనం ఇవన్నీ తెలుసుకొని స్టాక్ పర్చేజ్ చేస్తాం మనం.
okay. ఓకే. అవును.
ఇదేంటంటే నేను మళ్ళీ ఒక ఫ్రీగా ఉన్నప్పుడు ఇది హ్యాండ్ బ్లాకింగ్స్,
హ్యాండ్ బ్లాకింగ్స్ అంట.
హ్యాండ్ బ్లాకింగ్స్ ఇలా వస్తాయి మనకి.
అసలు ఎంతమంది కష్టపడుతున్నారో చూడండి. మనం కట్టుకునే శారీ వెనకాల ఎంతమంది శ్రమ శ్రమ పడుతున్నారు. Thank you, thank you Ravi గారు, మా కోసం ఇంత మంచి శారీస్ అనేది తెస్తున్నారు. ఎందుకంటే ఈవెన్ నేనైనా సరే ఇంత మంచి శారీ కడుతున్నాము అని అంటే కనుక మనిషి అనేది దేనికి ఒక మూడు రకాల అనుభవించడానికి ఏముంది, కూడు గూడు బట్ట, ఈ మూడు అనేది పర్ఫెక్ట్గా అనుభవించి కాలం చెల్లించాలి అనేది మనం అది మనిషి నైజం. దానిలో మనం మంచి క్వాలిటీ అనేది మీరు మాకు అందిస్తున్నందుకు చాలా చాలా thank you so much అనమాట.
ఇక దీని ప్రైస్ చెప్పాను కదా, కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్.
ఓకే.
ఇవన్నీ ఒరిజినల్ మలై మలై కలంకారీ కాటన్ శారీస్. మలై అని ఎందుకన్నామంటే వీటికి స్టార్చ్ పెట్టే పని ఉండదు.
ఓకే.
స్టార్చ్ పెట్టే పని లేకుండా చక్కగా మీరు వాష్ చేసుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి.
మెత్తటి మెత్తటి క్లాత్ అనమాట. క్వాలిటీ అనేది నేను చేత్తో పట్టుకున్నాను కదా, సూపర్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ క్వాలిటీ. ఆ విషయంలో అసలు మేమైతే తగ్గేదే లేదనమాట.
రాజీ పడము. ఓకే.
ఎందుకంటే మీరు కూడా తగ్గద్దు. చక్కగా కలెక్షన్ అయితే మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకో విషయం ఏంటంటే పార్సిల్స్. ఎందుకంటే డైలీ లాట్ ఆఫ్ పార్సిల్స్ వస్తున్నాయి అనమాట.
అవును.
కొంచెం one or two days delay అయితే డిలే అవుతుంది. మ్యాక్సిమం నేను ఏ రోజుకి ఆ రోజు పంపిస్తాను.
అవును.
ఓన్లీ ఒక్క పోస్టల్స్ ఒకటే కొంచెం డిలే అవుతాయి.
అవును.
ఇది మాత్రం మమ్మల్ని తిట్టుకోవద్దు.
అవును.
మ్యాక్సిమం నేను వేసేస్తాను. పోస్టల్స్ చూసారా, చాలా స్టాక్ ఉందన్నమాట.
అది ఆ వారంతా పోస్టల్సే.
ఎందుకంటే ఆ టైమింగ్ని బట్టే నేను వెళ్ళి పోస్టల్స్ వేయాలన్నమాట. ఇక్కడ ఏదైనా నేను ఫుల్ బిజీగా ఉంటే వేయలేకపోవచ్చు, వేయలేకపోయాను.
అవును. ఓకే.
అందరికీ కూడా పోస్టల్స్ కూడా రేపు అన్నీ డిస్పాచ్ చేసేస్తాను.
ఓకే.
బిఫోర్ వీడియోస్లో కలెక్షన్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా రేపు అయితే డిస్పాచ్ చేసేస్తాను. ఈ ఒక్క విషయంలో అయితే మాత్రం క్షమించండి పోస్టల్స్ అయితే.
ఓకే. ఓకే.
ఇక నెక్స్ట్ కలెక్షన్ కావాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
అదిరిపోయే కలెక్షన్తో. ఓకే.
మామూలుగా ఉండదు. ఆల్రెడీ ఒక twenty to twenty five bales వచ్చినాయి స్టాకు.
అవును.
ఏ రోజు ఏ కలెక్షన్ వచ్చిద్దో నేను చెప్పను.
చెప్పలేం. ఇవన్నీ ఇప్పుడు వరకు తీస్తున్న వీడియోస్ అన్నీ మీ డిమాండెడ్. రేపటి నుంచి మేము డిమాండెడ్ ఐటమ్ అనేది తెచ్చి మీకు మీ ముందర పెడతాం అనమాట. మా
బ్లౌజెస్లో కూడా కొత్త కొత్త క్రియేషన్ చేయించాను. బ్లౌజెస్ కూడా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి డిజైన్స్, మంచి ప్రైస్, మంచి క్వాలిటీ.
సూపర్. ఓకే,
బ్లౌజెస్ అన్నీ కూడా రీస్టాక్ అవుతున్నాయి. ఇంకా
మన లోగో నమ్మకం, నాణ్యత, ధర ఇది అనేది ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో
మంచి బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.